హలో అండి, నమస్తే. Welcome to YouTube channel. ఈ ఛానల్ ఈ రోజే స్టార్ట్ చేశాను. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ ఛానల్లో కుకింగ్ వీడియోస్ ఇంకా వ్లాగ్స్, నా చిట్టి తల్లి ఫన్ వీడియోస్ అన్నీ మీతో షేర్ చేసుకుంటాను. ఈరోజు మా కాలనీలో అన్న సంతర్పణ జరిగింది. ప్రతి ఇయర్ బాగా సెలబ్రేట్ చేసుకుంటాము. మేమే కాదు, ప్రతి గల్లీ గల్లీలో ఈ వినాయక నవరాత్రులు కన్నుల పండుగగా జరుగుతుంది కదా. ఈ నైన్ డేస్ అయితే మా కాలనీలో సందడి సందడిగా ఉంటుంది. మా ఇంటి ముందే వినాయకుడు నిలబెడతారు, చాలా సందడిగా ఉంటుంది. నా పాప అయితే ఊహ తెలిసాక ఈ వినాయకుడి పండుగ అనేది బాగా ఎంజాయ్ చేస్తుంది. మా కాలనీలో ఈరోజు అన్న సందర్భంలో చేసిన వంటకాలన్నీ మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా బగారా రైస్, పాలకూర పప్పు, టమాటా మసాలా, ఇంకా పులిహోర, స్వీట్, పాపడాస్. ఆ స్వీట్ అనేది అయితే చాలా స్పెషల్ అండి. పైనాపిల్తో చేస్తారు కదా వినాయకుని దగ్గర అయితే, అది ప్రతి ఇయర్ చాలా బాగుంటుంది. నాకైతే చాలా ఫేవరెట్ అది. ఇంకో మంచి వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. ప్లీజ్ నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి.